మనోజ్, బాలు, రవి వాళ్ళ ముగ్గురు కూడా మేడపైన కూర్చొని అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో మనోజ్ అయితే వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలన్నింటినీ కూడా చెప్తూ ఉంటాడు. అమ్మ నాకు డబ్బులు ఇచ్చేది, దాంతో నేను మీకు జీడిపిక్కలు అవి కొని పంచిపెట్టేవాడినిరా. నేను మీ ఇద్దరికి అన్నయ్యను కదా, నేనే మీ ఇద్దరిని జాగ్రత్తగా చూసుకునేవాడిని అని చెప్పి అంటాడు. దాంతో బాలు అయితే ఆ జాగ్రత్త ఏదో ఇప్పట్లో ఉంటే చాలా బాగున్ను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రవి కూడా అవునవును అది నిజమే అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా, నువ్వు ఎంత బాధగా ఉన్నావు కదా, నువ్వు ఈ టైంలో మందు వేస్తావు కదా, ఎందుకు మందు వేయలేదు అని చెప్పి మనోజ్ బాలుతో అడుగుతాడు. దాంతో బాలు అయితే లేదు, నేను కానీ మందు వేసానంటే కొన్ని నిజాలు బయటపడతాయి, అందుకే వేయలేదు అని చెప్పి అంటాడు. ఏంట్రా ఆ నిజాలు అని చెప్పి అక్కడ ఉన్న మనోజ్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాలు అయితే అవేంటో మందు వేయలేదు కదా, ఇప్పుడు బయటకు రావులే అని చెప్పి అంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు మందు కొట్టడం కాదురా, భార్యను కొట్టాలి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మనోజ్ అయితే లేదురా, అది చాలా వైలెన్స్, అలాంటి పని మనం అస్సలు చెయ్యకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రవి అయితే అవునన్నయ్య, అమ్మో నా కరాటీని అస్సలు కొట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంట్రా కరాటీ అంటున్నావేంటి అని చెప్పి అంటే, నా అన్నయ్య శృతికి కరాటీ వచ్చి అన్నయ్య, ఎలా అయినా సరే నన్ను కొట్టేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే నవ్వుతూ ఉంటాడు. దాంతో అది చూసి బాలు అయితే ఏంట్రా నువ్వు పదే పదే నవ్వుతూ ఉన్నావు అంటే, రవి అయితే అన్నయ్య మనోజ్ అన్నయ్యకి గిలిగింతలు ఉన్నాయి అన్నయ్య అని చెప్పి అంటాడు. దాంతో వెంటనే బాలు అయితే మనోజ్ని లాగేసి కింద పడుకోబెట్టి బాలు అలాగే రవి వాళ్ళిద్దరూ కూడా మనోజ్కి గిలిగింతలు కితకితలు పెడుతూ ఉంటారు. దాంతో మనోజ్ అయితే రే వదలండి రా వదలండి అంటూ నవ్వుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు రవి అయితే నవ్వుతూ ఉంటారు. అలా వాళ్ళు సరదాగా టైం స్పెండ్ చేస్తారు. Please subscribe.